బాబు జగ్జీవన్ రామ్ గారి ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జగ్జీవన్ రామ్ గారి ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై భీమ్! జై భీమ్! వర్ధిల్లాలి.
దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై భీమ్!
జై భీమ్!
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి.
దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి.
దళితుల ఐక్యత.
దళిత బహుజనుల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై భీమ్. బీసీల ఐక్యత. వర్ధిల్లాలి.
స్వాతంత్ర సమరయోధుడు గౌరవ డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి కార్యక్రమంలో పాల్గొంటున్న పట్టణ ప్రముఖులకు, మన మున్సిపల్ కమిషనర్ గారికి, అట్లాగే కౌన్సిలర్లకు, టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు అన్నం అనిల్ గారికి, అట్లాగే బీజేపీ పార్టీ అధ్యక్షులకు, వివిధ సంఘాల నాయకులకు అందరికీ కూడా, కౌన్సిలర్ అందరికీ కూడా పేరు పేరున మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రధానంగా కూడా ఈ బాబు జగ్జీవన్ రామ్ జయంతోత్సవాలు కానీ వర్ధంతోత్సవాలను కూడా మన కోరుట్లలో గత ఏర్పాటు నుంచి కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది కానీ, అట్లాగే బాబు జగ్జీవన్ రామ్ గారిని కూడా మరి మున్సిపల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తుండడం నిజంగా స్వాగతించవలసిన అవసరము, స్వాగతిస్తున్నాం. భవిష్యత్తులో కూడా వీటి అభివృద్ధిలో మరి అన్ని పార్టీలు ఈరోజు ఏదైతే జాతీయ పార్టీ నాయకులు ఉన్నారు, ఇక్కడ ఏదైతే రాష్ట్ర పార్టీ నాయకులు ఉన్నారు కాబట్టి తప్పకుండా వీటి అభివృద్ధిలో మరి భాగస్వాములై ఇంకా అభివృద్ధి పథంలోకి తీసుకొస్తే మేము స్వాగతిస్తాం, గర్విస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడి ప్రధానమైన అంశము ఇక్కడ బాబు జగ్జీవనరావు గారి పార్కు మరి మధ్యలోనే నిర్మాణం ఆగిపోయింది. దయచేసి మన గౌరవ ఎంపీ గారి దృష్టికి కానీ, అట్లాగే ఇక్కడ ఆ స్థానిక ఎమ్మెల్యే దృష్టికి కానీ, అట్లాగే మా కమిషనర్ దృష్టికి మరి తీసుకువస్తున్నాం. తప్పకుండా ఆయా పార్టీలు కూడా మీరు కృషి చేసి ఇక్కడ పార్కు అనేది నిర్మాణం జరిగితే ఈ రోజు పట్టణ ప్రముఖులందరికీ సంబంధించిన అంశము. ఆ పార్కు గిట్ట నిజంగా మనం దాన్ని అభివృద్ధి చేసుకుంటే ఈ రోజు మహాలక్ష్మి టెంపుల్, బతుకమ్మలు కానీ మనకు కోరుట్ల మొత్తం పండుగలన్నీ కూడా ఆ ప్రాంతంలో ఉన్నది కాబట్టి వినాయక చవితి కానీ, దుర్గామాత నిమజ్జనం కానీ, అట్లాగే మహాలక్ష్మి పెద్దమ్మ, ఈరోజు బతుకమ్మ పిల్లలకు ఏదైనా అలా కార్యక్రమం చేయడం ఆహ్లాదాన్ని పంచే రీతిలో మనము మా ప్రజలకు, పట్టణ ప్రజలకు అందించిన వారం అవుతాము. ఇది కేవలం మేము గొంతమ్మ కోరికగానే మిగిలిపోతుంది, అందరి ద్రాక్షలా మారిపోతుంది. కాబట్టి దయచేసి మీరు మరి ఎందుకు మధ్యలో వాగిపోయిందో ఏదో వాగత్తుంది అని అంటే ఆడ గత పెద్ద శ్మశాన వాటిక కొట్టుకపోయింది, ఇది కట్టితే ఎందుకు కొట్టుకపోతుంది అని కూడా మేము ప్రశ్నిస్తున్నాం. అయ్యా, మా విజ్ఞప్తి, ప్రశ్నతోని విజ్ఞప్తి. అందుకని తప్పకుండా పార్కు నిర్మాణం అయితే ఈ రోజు కోరుట్ల ప్రజలకు, పట్టణ ప్రజలకు, పిల్లలకు, మహిళలకు మనందరం కూడా వారికి సౌకర్యవంతం కల్పించిన వాళ్ళు అవుతాము, ఒక ఆహ్లాదాన్ని వంచిన వాళ్ళు అవుతాము. ఎందుకంటే ఇక్కడ మనకు ఇప్పుడు మహాలక్ష్మి టెంపుల్ వస్తే ఆడ ప్రశాంతంగా వచ్చినా ఒక అరగంట గంట కూర్చుండి మరి వారు సేద తీరే అవకాశం ఉంటది. అట్లాగే బతుకమ్మలు అయితే ఇంకా స్పష్టంగా మనకు పిల్లలు మనం అందరం వచ్చి రోడ్ల పొంటి నిల్చుంటాం. అదే ఆ పార్కును ఉన్న పిల్లలందరూ ఆడ ఆట స్థలంగా కూడా మారుతుంది. కాబట్టి దయచేసి దీన్ని ఎంపీ గారి దృష్టికి మన బీజేపీ వాళ్ళు కూడా దయచేసి పెద్ద మనసుతో ఎంపీ గారితో మాట్లాడి ఇది చేపించాల్సిన అవసరం ఉన్నది. అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా ఈ కౌన్సిలర్లను అడుగుతున్నాం. అట్లాగే టీఆర్ఎస్ నుండి ఈరోజు అధికార పక్షం అన్నం అనిల్ గారు చైర్మన్ కాబట్టి దయచేసి అది ఎందుకు పెండింగ్ పడ్డదో అది దాన్ని ఏదైతే కాలయాపన అయ్యకుండా చేయాలని కోరుతూ మరి ఇప్పుడు పెద్దలు మన కమిషనర్ గారు మాట్లాడవలసిందిగా అధ్యక్షులు చైర్పర్సన్ అన్నం అనిల్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతికి విచ్చేసిన ప్రముఖులందరికీ నమస్కారం, జై భీములు. తను ఒక పేద కుటుంబంలో పుట్టి ఉప ప్రధాని వరకు ఎదిగి మన భారతదేశానికి ఒక దిశా నిర్దేశం చేసి తను చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ భీమునంత కాలం తన పేరు చిరస్థాయిగా ఉండిపోయేలా ప్రజలందరి మనసులో నిలిచిపోయిన వారి వర్ధంతికి విచ్చేసిన వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మున్సిపల్ పక్షాన ప్రతి సంవత్సరం జయంతులు వర్ధంతులు ఘనంగా నిర్వహించి వారు చేసిన ఏదైతే పనులు ఉన్నాయో వారు మార్గదర్శనం చేసిన దాన్ని స్ఫూర్తిగా తీసుకొని నేటి యువత ఆదర్శంగా తీసుకొని వారు ముందుకు వెళ్ళాలన్న ఉద్దేశంతోనే మనం జయంతులు వర్ధంతులు అందరం జరుపుకుంటాం. కాబట్టి ఆ మహనీయుల త్యాగాల్ని స్మరించుకోవడం మనందరి బాధ్యత, కర్తవ్యం. ఇక ఏదైతే నాయకులు చెప్పినారో ఆ పార్కు కానీ తర్వాత ఇక స్నానాల వాటిక అవన్నీ కంపల్సరీ మా పురపాలక సంఘ కౌన్సిలర్ అందరితోని కూడా ఎమ్మెల్యే గారితో ఎంపీ గారితో అందరితోని చర్చించి ఖచ్చితంగా అవన్నీ నెరవేరేలా చెప్పి కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇస్తాను. జై హింద్, జై తెలంగాణ.
Thank you అన్న, ధన్యవాదములు. మీ టర్మ్ లోపలనే ఇది ఎంబడబడి సాధిస్తే చిరస్థాయిగా నిలుస్తారని మా విజ్ఞప్తి. Thank you. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని విగ్రహ కమిటీ ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ ఇది ముగించాలని కోరు.
నేడు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి 38వ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన అన్ని రాజకీయ పార్టీల నాయకులకు పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. జై భీమ్, జై భారత్.
మాట్లాడాలి, కథం చేయాలి. మీరు మాట్లాడాలా?
ఈరోజు మన జగ్జీవనరావు వర్ధంతికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. వర్ధంతులు, జన్మదిన వేడుకల్లో గుర్తుంచుకోవడం కాకుండా ప్రతిరోజు వాళ్ళ సేవలు గుర్తుంచుకొని వాళ్ళ విధులు విధానాలు ఏ విధంగా చేశారో దాంట్లో ఒక 20% మనం ప్రతి ఒక్కరూ మనం నిర్వహించిన ఎలాంటి సమస్యలు రావు. దాంట్లో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు సార్ చెప్పినట్టు అందరు ప్రతి ఒక్కరు చెప్పారు, కమాను అది అని ఇవన్నీ కూడా మా చైర్పర్సన్ గారితో కూర్చొని, కౌన్సిలర్స్ అందరూ కూర్చొని చర్చించి మీకు తగిన సేవలు చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఎప్పుడైనా డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతోత్సవానికి అదేవిధంగా వర్ధంతి కార్యక్రమాలకు సకాలంలో హాజరై ఆ మహనీయునికి ఘన నివాళులు అర్పిస్తున్నందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్, ముఖ్యంగా ఇప్పుడు మా భాస్కర్ చెప్పినట్టు ఇక్కడైతే వాగుల ఆహ్లాదకరమైన వాతావరణం, అది పార్కు కొరకు కేటాయించిండ్రు, ఫండ్ కూడా ఉన్నది కానీ అది మధ్యలో ఆగిపోయింది. గత సంవత్సరం వాగు వచ్చినప్పుడు ఆ పిల్లర్లన్నీ కూడా కొట్టుకపోయినాయి కాబట్టి అందుకొరకు ఆగిపోయినట్టుంది. ముఖ్యంగా సార్, మా ఇక్కడ మెయిన్ సమస్య ఏంటంటే స్నానాల వాటిక లేదు. ఎందుకంటే అన్ని కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు వస్తారు చనిపోయినప్పుడు. మున్సిపల్ నుంచి ఎప్పుడు కూడా ఒక 2-3 ట్యాంకర్లు పెట్టే పరిస్థితి ఉంది. పశువులకు కూడా ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా ఒకటి స్నానాల వాటిక కట్టియాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా మహనీయులు భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో ప్రత్యేకమైనటువంటి పాత్ర పోషించి బడు బలహీన వర్గాల ప్రజలందరికీ కూడా ఒక మార్గదర్శకం చూపిస్తూ అన్ని సమస్యలను ఎదుర్కొంటూ ముందుకు సాగినటువంటి వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. వారికి మనం ఘన నివాళులు అర్పించినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ జై భీమ్.
జై భీమ్.
అక్కడ ఏదైతే నూతన జంట ఎప్పుడైతే పెళ్లి చేసుకొని అక్కడ అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని అక్కడ వండుకొని తిని వచ్చేటటువంటి సిస్టమ్ ఉన్నది. దయచేసి కౌన్సిలర్ గారు కూడా మాకు పూర్తి సహకారం అందించాలా. ఆ మన పోషమ్మ గుడి ఏదైతే ఉందో అప్పుడు మా మున్సిపల్ వారు 5% ల్యాండ్ అని చెప్పి ఆక్యుపై చేసి గోడలు కట్టారు. అంతకుముందు మంచిగా ఉండే. దయచేసి అది ఏదైనా ఒక రకంగా ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ గారు కానీ, మనకు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కానీ, ఎంఐఎం సభ్యులు కానీ దయచేసి మాకు సహకరించి అక్కడ ఒక పోచమ్మ గుడి నిర్మాణం అయ్యేలా కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు. సామల దశరథం గారు చక్కగా మాట్లాడారు. ఆయన జీవిత చరిత్ర చెప్పారు. రెండు అంశాలను మరి ఉడుగుల పోచమ్మ ఏదైతే అది నిజమే, అది కొంచెం ఇష్యూగా ఉంది కాబట్టి కూర్చుని మాట్లాడి దాన్ని పరిష్కరించుకొని ఏదైతే ఉడుగుల పోచమ్మ నిర్మాణం చేసుకుంటే ఇక్కడ ప్రాంత వాసులందరూ కూడా ఆనందిస్తారు. ఒకటి. ఇంకొకటి ఏంటంటే మంచి ఆలోచన చెప్పారు, కమాన్. ఇది వాస్తవం కూడా. ఇప్పుడు చైర్మన్ గారు వీళ్ళ పరిధి ఇప్పుడు ఇంకా ఈ టర్మ్ ముగక ముందే మరి అది చిరస్థాయిగా నిలిచిపోతుంది కాబట్టి ఒక తీర్మానం చేసి మున్సిపల్ నుంచి ఏదైతే కట్టించాలని కమాన్ వాస్తవం కూడా కమిటీ మున్సిపల్ కట్టియాలనేది ఈ కోరుట్ల ప్రజల పక్షాన కోరుతున్నాం.
5 రోజులు 2029లో వస్తుంది.
ఓన్లీ నాటు దళితుల పక్షాన కాదు, కోరుట్ల పట్టణ ప్రజలందరి తరఫున కోరుతున్నాం. ఎందుకంటే మనకు తెలియదు కాదు, దానికి ఒక మంచి టైటిల్ నిర్ణయించి ఆ కమాన్ ఆ వాగులోకి వెళ్ళే మన పాత రోడ్ను, ఇది కూడా వాస్తవము, అది పాత రోడ్డు కబ్జాలకు గురైంది.
వాగులకి దాటుడు కష్టం ఉన్నది. పెద్ద పైపులు వేసి రోడ్ వేయమని. శవం ఎత్తుకపోతే నడరాకుంటున్నది ఆ బండలల్లా.
శివం వాస్తవం ఇది. కమిషనర్ గారు, చైర్మన్ గారు, ఇప్పుడు మనకి ఈ రోడ్డు ఇప్పుడు మొన్న ఏదో ఏది మహాలక్ష్మి ఉన్నాయని తాత్కాలిక ఉపశమనం చేసారు, కానీ అక్కడ నుంచి ఆ మారమ్మ టెంపుల్ వరకు.
ఆ బండలల్లా శవం ఎత్తుకపోతే.
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా అన్ని పార్టీలకు అతీతంగా అందరు హాజరు, చాలా సంతోషము. అలాగే మన భాస్కర్ గారు చెప్పినట్టు అక్కడ పార్కు కట్టాలని చాలా రోజులు సంది పాపం కష్టపడుతున్నాం. దాని మీద ఎన్నోసార్లు మా ముంగంటే కమిషనర్ గారికి, చైర్మన్ గారికి, ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అది చేస్తే ప్రతి ఒక్కళ్ళకి మంచి జరుగుతుంది. ఇంకోటి ఏంటిదంటే బాబు జగ్జీవన్ రామ్ గారు ఆయన కృషి చేయడం వలన మనకు ఈరోజు దళితులు కానీ, బీసీలు కానీ, మైనార్టీలు కానీ అందరూ ఒక ఐక్యమత్యంతో ఉన్నారు. అలాగే వాళ్ళు చేసిన సేవలు మనం మర్చిపోకుండా అందరు కలిసి దాన్ని కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అట్లాగే పద్మశాలి సంఘాల రాష్ట్ర నాయకులు పెద్దలు రుద్ర శ్రీనివాస్ గారు మాట్లాడవలసింది కోరుతున్నాను.
నేడు జగ్జీవనరావు గారి 38వ వర్ధంతి సందర్భంగా విచ్చేసినటువంటి వివిధ పార్టీ నాయకులకు, దళిత సంఘాల నాయకులకు అందరికీ జై భీమ్. మరి డాక్టర్ జగ్జీవనరావు గారి ఆశయాలందరినీ కూడా మనందరం కొనసాగించాల్సిన అవసరం ఉంది. మరి ఆయన ఉపరాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఈ దేశానికి చేసిన సేవలు, మరి బహుజనులకు చేసిన సేవలు మన మరుపురాని.
ఆయన ఆ రోజైతే ఏవైతే ఈ దేశంలో ముందుకు పోవాలని చెప్పి కోరుకున్నారో అవన్నీ కూడా నెరవేర్చే విధంగా మనందరం ముందుకు తీసుకుపోవాలా. అదే విధంగా ఏదైతే కోరుట్ల పట్టణంలో సమస్యలు ఉన్నాయో దళితుల పట్ల ఖచ్చితంగా కూడా వారు కోరిండ్రు ఎంపీ గారి దృష్టికి తీసుకుపోమని, ఖచ్చితంగా ఎంపీ గారి దృష్టికి తీసుకుపోతాం. మీరు రిప్రజెంటేషన్ చేయండి, మీ అందరూ తీసుకుపోయి ఎంపీ గారికి కల్పిస్తాము. తప్పనిసరి ఆ యొక్క సమస్యలు కూడా పరిష్కరించే విధంగా ముందుకు పోతామని తెలియజేసుకుంటూ అందరికీ జై భీమ్, జై హింద్.
అన్నగారికి ధన్యవాదాలు. ఇప్పుడు
ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా విచ్చేసిన అతిరథ మహారథులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలు. బాబు జగ్జీవన్ రామ్ గారు కడు నిరుపేద కుటుంబంలో పుట్టి పార్లమెంటులో అత్యుత్తమ పార్లమెంటేరియన్గా, ఉప ప్రధానిగా రాబో 50-100 సంవత్సరాలకు ఏదైతే బడుగు బలహీన వర్గాలు, దళితుల వాళ్ళ అభ్యున్నతి కోసం సంస్కరణలు చేసిన మహనీయుడు. అదేవిధంగా రిజర్వేషన్ల విషయంలో కానీ అన్నింటిలో కూడా తన ఈ అంటరానితనాన్ని ఇంకా అనేకటువంటి అస్పృశ్యతను కూడా నిర్మూలించాలని దూరదృష్టితో పేద దళిత బహుజనుల కోసం కృషి చేసిన మహనీయుడు. ఆ మహనీయుని అందరినీ కూడా, మహనీయులందరినీ కూడా ఇక్కడ ఏదైతే స్మరించుకునే ఆనవాయితీ కోరుట్ల ఈ పట్టణంలో ఉన్న ఈ ఆనవాయితీని నేను అభినందిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. రాని వారు కూడా ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ఖచ్చితంగా హాజరు కావాలని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే ఇక్కడున్న అభివృద్ధి పనులు దళిత నాయకులు ఏదైతే ఎంపీ గారి దృష్టికి తీసుకురావాలో ఖచ్చితంగా మేము ఎంపీ గారి దృష్టికి తీసుకెళ్తామని కూడా మేము అందరికీ కూడా మాటిస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఈరోజు స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ గారి 38వ వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పట్టణ చైర్మన్ అన్నం అనిల్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, బీజేపీ నాయకులు ఇంజూరు సత్యన్న గారికి, రుద్ర శ్రీనివాస్ గారికి, కౌన్సిలర్లు మా 4వ వార్డు కౌన్సిలర్ సాబీర్ గారికి, 3వ వార్డు కౌన్సిలర్ లక్ష్మణ్ గారికి, రాష్ట్ర అంబేద్కర్ సంఘ నాయకులు పేట భాస్కర్ గారికి, ఉయ్యాల నర్సయ్య సార్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి నా తోటి మిత్రులందరికీ జై భీములు. ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తర్వాత దళిత బహుజనులకు ఒక పెద్ద దిక్కుగా ఉన్నారంటే డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు. వారిని జ్ఞాపకంగా ఉంచుకోవడానికి మనం వారి పేరున ఏదైనా కార్యక్రమాలు చేస్తే ప్రజలందరూ మనం జ్ఞాపకంగా ఉంచుకుంటారు. అందులో భాగంగా భాస్కర్ చెప్పినట్టుగా ఇక్కడికి వచ్చినటువంటి కమిషనర్ గారు కానీ, చైర్మన్ గారు కానీ, మన బీజేపీ నాయకులు గారు కానీ, ఎంపీ గారికి, ఇటు ఎమ్మెల్యే గారికి ఆ యొక్క ఆగిపోయినటువంటి పార్కును దయచేసి మీ అందరి కృషితోటి ఈ యొక్క పార్కును పూర్తిగా నిర్మాణం చేసినట్టుంటే భాస్కర్ ఇంతకుముందు చెప్పినట్టుగా సరే ఇక్కడ గణపతి నిమజ్జనం ఇక్కడనే జరుగుతుంది, ఇక్కడ దుర్గామాత నిమజ్జనం ఇక్కడనే జరుగుతుంది, బతుకమ్మలు ఇక్కడనే నిమజ్జనం జరుగుతాయి. మన కోరుట్ల పట్టణ వాసులందరూ ఇక్కడికి సంవత్సరం కోసరని ఆ రకంగా వస్తారు కాబట్టి అందరికీ ఆహ్లాదకరంగా కూర్చోవడానికి, ముచ్చటించుకోవడానికి, కలుసుకోవడానికి, మనతోటి పిల్లలు వస్తే ఆహ్లాదంగా ఆడుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ తమ వంతు బాధ్యతగా స్వీకరించి అటు ఎంపీ గారికి ఇటు ఎమ్మెల్యే గారికి ఇది విన్నవించి ఈ పార్కు నిర్మాణం చేయడానికి కృషి చేయవలసిందిగా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్ద మీ అందరికీ నమస్కారం. జై భీమ్.
మన గారికి కృతజ్ఞతలు. పెద్దలు, సీనియర్ నాయకులు ఉయ్యాల నరసయ్య గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి కార్యక్రమానికి వచ్చేసినటువంటి అందరికీ జై భీములు, ధన్యవాదాలు. బాబు జగ్జీవన్ రామ్ గారి గురించి మనము ప్రతి సంవత్సరం స్మరించుకుంటూనే ఉంటాము. వారు ఉప ప్రధాని వరకు వచ్చేసి నీలం సంజీవరెడ్డి రాష్ట్రపతి గారి తప్పిదంతో ప్రైమ్ మినిస్టర్ కాలేకపోయిండు. అది ఇప్పటికీ చరిత్రలో లిఖించదగినటువంటి విషయము. ఫుల్ మెజారిటీ, ఎంపీల మెజారిటీ ఉన్న అవకాశం ఏంటంటే అప్పుడున్నటువంటి రాష్ట్రపతి గారు అయినటువంటి నీలం సంజీవరెడ్డి గారు అవకాశం ఇయ్యక పోవడం వల్ల ప్రధాని కావాల్సినటువంటి వ్యక్తిని ఒక దళితుడిని ప్రధాని చేసుడా, నార్త్ ఇండియా అది అంతా ఎట్లా దళితుడు ప్రధాని అవుతాడనే కోణం నుండి ఆయన ప్రధాని కాకుండా పెద్ద కుట్ర జరిగింది అగ్రవర్ణాల వారిది. అందులో భాగంగా ప్రధానమంత్రి కాలేకుండా అయిపోయింది. అది భారత పౌరులందరి యొక్క దురదృష్టం. ఇక పార్లమెంటులో ఉన్నటువంటి వారున్నన్ని సంవత్సరాలు పార్లమెంటులో రిజర్వేషన్లకు సంబంధించి పదిలంగా కాపాడుకుంటూ వచ్చిన వారు. వారి ఆధ్వర్యంలో 10 సంవత్సరాలకు ఒకసారి రిన్యువల్ అనేది ఉన్నది. ఇప్పుడు ఈ రిజర్వేషన్ సిస్టమ్ రాజ్యాంగం ప్రకారంగా ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి ఆ కాలంలో రిజర్వ్ అది పొడిగించుకుంటూ పొడిగించుకుంటూ రావడం జరిగింది. అట్లా మనకు పార్లమెంట్లో వారు ఎక్కువ సంవత్సరాలు ఉన్నటువంటి బాగా సీనియర్ మోస్ట్ ఎంపీగా వారి యొక్క సేవలు అందించారు అందరికీ. Not only for Dalits and అదే ఒక ఫీలింగ్ లేదు, ఒక ఎస్సీలకే ఎస్టీలకే బీసీలకే అనేది లేదు. భారతదేశ పౌరులందరికీ వారి యొక్క సేవలు అందించారు. వారికి ధన్యవాదాలు. జై భీమ్.
కోరుట్ల పట్టణ మరియు పరిసర గ్రామ ప్రజలందరి ఆదరాభిమానాలతో doctor Regonda Rajesh, MD general medicine, doctor Priyanka Regonda MBBS DGO, గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణులు. మన విజయ hospital. Doctor Priyanka Regonda MBBS DGO, గర్భిణీ స్త్రీ వ్యాధి నిపుణుల సారథ్యంలో మన విజయ hospital.
Rishitha herbal beauty parlour. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్, ట్రెండింగ్ హెయిర్ కట్ మరియు పెళ్లి కూతురు మేకప్ చేయబడును. మా address: bus stand out gate, new municipal road, Korutla. సంప్రదించవలసిన number 9100476724.
K4 news Telangana గుండె చప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి.